టీమిండియా స్టార్ బ్యాటర్ అయిన shreyas iyer తీవ్రంగా గాయపడిన సంగతి తెలిసిందే. మొన్నటి వరకు జరిగిన ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా one day సిరీస్లో మూడో వన్డేలో అలెక్స్ క్యారీ ఇచ్చిన క్యాచ్ని వెనక్కి పరిగెత్తు పట్టుకునే ప్రయత్నంలో కింద పడిపోయాడు. దాంతో అతని పక్కటెముకలు నేలకు బలంగా తాకడం వల్ల అతని ప్లీహం అయితే చిట్లిపోయింది. అప్పుడే అయ్యర్ని హుటాహుటిన సిడ్నీలోని ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇంతకీ ప్లీహం అంటే ఏంటో తెలుసా? ప్లీహం అనేది పిడికిలి పరిమాణంలో ఉండే ఒక సాఫ్ట్ పార్ట్. ఇది మన శరీరంలో ఎడమవైపున పక్కటెముకల కింద ఉంటుంది. ఈ పార్ట్ అనేది ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ పనులు అయితే చేస్తుంది. అవి ఏంటంటే ఇన్ఫెక్షన్స్తో పోరాడడం, అలాగే దెబ్బతిన్న కణాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇందులో చాలా వరకు రక్తనాళాలు ఉంటాయి. ఇది శరీరంలో అత్యంత సున్నితమైన అవయవాల్లో ఒకటి. అందుకే ఎడమవైపున కింద పడడం, పక్కటెముకలకు గాయం తగిలినప్పుడు ప్లీహంతో చీలిక వస్తుంది. అయితే ఈ గాయం కొన్నిసార్లు ప్రాణాలు కూడా తీసేస్తుంది. అది ప్లీహానికి ఎంత దెబ్బ తగిలిందనే దానిపై ఆధారపడి ఉంటుంది. దెబ్బతిన్న ప్లీహం పరిస్థితిని అంచనా వేయడానికి వైద్యులు సిటీ స్కాన్పై ఆధారపడతారు. ప్లీహానికి ఒక గొప్ప స్పెషాలిటీ కూడా ఉంది. అదేంటంటే ప్లీహానికి తగిలిన గాయం చిన్నదైతే ఆ గాయాన్ని అదే తనంతట తానుగా రిపేర్ చేసుకుంటుంది. ఒకవేళ గాయం తీవ్రత ఎక్కువగా ఉంటే అంతర్గత రక్తస్రావానికి దారితీస్తుంది. అప్పుడు అత్యవసరంగా చికిత్స చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ప్లీహానికి గాయమైన తర్వాత తొలి 24 గంటల నుంచి 48 గంటలు అనేది చాలా ముఖ్యం. ఈ టైం దాటిన తర్వాత ఆరోగ్యం మెరుగ్గా ఉంటేనే డాక్టర్లు వారిని కదలడానికి అలాగే ఆహారం తీసుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. ఈ రక్తస్రావం తగ్గిన వారం పాటు డాక్టర్ల పర్యవేక్షణలోనే అంటే హాస్పిటల్లోనే ఉంచుకుంటారు. ఈ ప్లీహం గాయం నుంచి పూర్తిగా కోలుకోవడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. అది కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటేనే. కానీ ఈ విషయంలో shreyas iyer చాలా అదృష్టవంతుడని చెప్పాలి. గాయపడిన వెంటనే అతనికి చికిత్స అందింది. కానీ ఆ గాయం వల్ల shreyas iyer తీవ్రమైన నొప్పితో బాధపడ్డాడు. ఈ గాయం ఎంత తీవ్రంగా మారిందంటే ఏకంగా అయ్యర్ని ఐసీయూలో ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ అక్కడ ఆస్ట్రేలియా డాక్టర్లతో పాటు మన టీం డాక్టర్లు కూడా అతనికి మెరుగైన ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అయితే అయ్యర్ని హాస్పిటల్లో ఉంచినప్పటి నుంచి అతనికి సర్జరీ అయిందని చాలా వార్తలు వస్తున్నాయి. కానీ ఇందులో అస్సలు నిజం లేదు. బీసీసీఐ కార్యదర్శి అయిన దేవజిత్ సైకియా గారు shreyas iyer health గురించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇచ్చారు. అలాగే శ్రేయస్ అయ్యర్కి ఎలాంటి సర్జరీ జరగలేదని కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చారు. ఇంతకైనా ఏమన్నారంటే, శ్రేయస్కి ఎలాంటి సర్జరీ జరగలేదు, కానీ అతను ఒక ప్రత్యేక పద్ధతి ద్వారా చికిత్స పొందాడు. అందుకే అతను ఇంత త్వరగా కోలుకోగలుగుతున్నాడు. శ్రేయస్ పరిస్థితి ప్రస్తుతానికి మెరుగ్గా ఉంది. అతను పూర్తిగా కోలుకోవడానికి ఇంకా 6 నుంచి 8 వారాలు పట్టొచ్చు. అయ్యర్ ఇలా త్వరగా కోలుకోవడం చూసి డాక్టర్లు కూడా సాటిస్ఫైగా ఉన్నారు. shreyas iyer రోజులాగే తన దినచర్య పనులు కూడా ప్రారంభించాడు. అతని గాయం తీవ్రంగా ఉన్నప్పటికీ కూడా అతను బాగానే కోలుకుంటున్నాడు. ప్రమాదం నుంచి కూడా బయటపడ్డాడు. అందుకే అయ్యర్ని ఐసీయూ నుంచి జనరల్ వార్డుకు కూడా మార్చారని దేవజిత్ సైకియా గారు చెప్పడం అయితే జరిగింది. ఇంతకీ శ్రేయస్ అయ్యర్ని సేవ్ చేయడానికి డాక్టర్లు వాడిన కొత్త పద్ధతి ఏంటో తెలుసా?
అయ్యర్ని బ్రతికించడానికి డాక్టర్లు వాడిన ప్రత్యేక పద్ధతి పేరు ఎంబోలైజేషన్. ఈ పద్ధతి ద్వారా రక్తస్రావం జరుగుతున్న భాగానికి రక్తాన్ని చేరవేసి చిన్న రక్తనాళాలను మూసివేసి రక్తస్రావం జరగకుండా నియంత్రించగలిగారు. ప్రస్తుతం అయ్యర్ ఇంకా హాస్పిటల్లోనే కోలుకుంటున్నాడు. ఇలా డాక్టర్ల ట్రీట్మెంట్తో పాటు ప్లీహం కూడా తనను తాను రిపేర్ చేసుకోగలదు కాబట్టి అయ్యర్కి సర్జరీ బాధ లేకుండా పోయింది. లేదంటే అయ్యర్ కోలుకోవడానికి ఇంకా చాలా టైం పట్టేది. వాస్తవానికి shreyas iyer కూడా తన ఫిట్నెస్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తాడు. పైగా అతనికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా లేవు. అతని గాయం ప్రాణాంతకంగా మారకుండా ఉండడానికి అతని ఫిట్నెస్ కూడా ఒక కారణం. అయ్యర్కి మళ్ళీ చాలా రోజుల తర్వాత టీమిండియాలో ఛాన్స్ దొరికినప్పటికీ కూడా ఈ గాయం కారణంగా మరోసారి ఆటకు దూరం కాబోతున్నాడు. అతను ఏ ఇబ్బంది లేకుండా కంప్లీట్గా ఇంతకు ముందు అయ్యర్లా కనిపించడానికి దాదాపుగా 3 నెలల టైం పడుతుంది. కాబట్టి ఆ గ్యాప్లో జరిగే వన్డే మ్యాచ్లకు అయ్యర్ దూరం అవుతాడు. మన టీమిండియా బ్యాటర్లలో త్వరగా వికెట్ పడకుండా కాన్స్టెంట్గా నిలకడగా ఆడే కొద్దిమంది ప్లేయర్లు అయ్యర్ కూడా ఒకడు. వన్డే వరల్డ్ కప్ నుంచి ఇప్పటివరకు అతని ఫామ్ ఎక్కడా కోల్పోలేదు. అతను ఎన్నో మంచి మంచి ఇన్నింగ్స్ ఆడుతూ ఇండియా గెలుపులో కీలక పాత్ర పోషించాడు. అయ్యర్ లాంటి ప్లేయర్ టీమిండియాకి చాలా అవసరం. అయ్యర్ త్వరగా కోలుకోవాలనుకునే వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.